గాలి వాన అండి మాకైతే. చూడండి, విపరీతంగా చెట్లు అయితే ఊగిపోతున్నాయి. చల్లగా ఉంది వాతావరణం అయితే. టైం అయితే 9 అవుతుందండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి చికెన్ అండి. మధ్యాహ్నం చికెన్ చేశాను, ఇంకా అది ఇప్పుడు కొంచెం వేడి చేశాను. మీలో ఎంతమందికి ఇలాంటి చల్లని వాతావరణం అంటే ఇష్టం? నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా.
ఎంత పెద్ద గాలి, సుడిగాలి సౌండ్ కూడా వరకు వస్తుంది.
ఓయ్, ఎక్కడికి ఎక్కడికి? సున్నం తింటావు, మట్టి తింటావు. బా లోపలికి, బా బా లోపలికి. అరే ఏంటి తంతా తిన్నావంటే మట్టి సున్నము. ఏంటి అరుస్తున్నావేంటి? అరుస్తున్నావేంటి? చూడండి, మాకు ఏసీలో నుంచి వాటర్ అయితే కారాయండి, అందుకనేసి బకెట్ పెట్టాము. ఇప్పుడు పడట్లేదు వాటరు. మా ఆయన గారు కొంచెం దుమ్ము ధూళి ఉంటే పైపులో తీసేశారు వెనకమాల, ఇంక ఇప్పుడైతే పడట్లేదు. ఆ ఏసీలో దుమ్ము ధూళి ఇరుక్కుపోయి పైపులో వాటర్ ముందుకు కారుతుంటే ఇన్ని రోజులు కాముగా ఉండి మా ఆయన ఇంక ఈరోజేమో పైపుని క్లీన్ చేశాడు వెనక పుల్ల పెట్టి, వాటర్ వెళ్ళిపోయాయి, ఇంక ఇటువైపు కారట్లేదు. అదేదో ముందే చేయొచ్చు కదండి. మేము నెల నుంచి ఇద్దండి ఇలా బకెట్ పెట్టేసి ఆ కారే నీళ్ళన్నీ బకెట్లో పడేలాగా అలా పెట్టాము.
మా పింకీకి తోడయ్యింది ఈ లక్కీ గాడు కూడా. ఏదది వంటింట్లో ఏం చేస్తుంది ఈ దొంగ? ఓయ్ ఏం చేస్తున్నావు నువ్వు? నోరు చూపి ఏం చేస్తున్నావు? ఇద్దు సున్నం సున్నం సున్నం, నోట్లో సున్నం చూడు. అంటే నేను పెట్టట్లేదా నీకు? నేను పెట్టట్లేదా నీకు అప్ప? బాగా దుమ్ము దుమ్ము ఎక్కువ వస్తుంది. మా లక్కీ గాడికి భయము, మళ్ళీ ఓవర్ చేస్తాడు. బయట బండ్లు సౌండ్లు వినిపించినా బయట గాలి వచ్చినా భయమే వాడికి. ఇప్పుడు చూడండి, మేము బయట ఉన్నాం అనుకొని వాడు కూడా బయటికి వెళ్ళి చూడండి తలుపు సందులో నుంచి అలా చూస్తున్నాడు. మేము కూడా బయట ఉన్నామేమో అనుకున్నాడు వాడు. మేమైతే లేము బయట. వాడు అనుకొని తుర్రున పరిగెత్తాడు బయటికి. మళ్ళీ ధైర్యవంతుల్లాగా పోజ్ ఒకటి వీడికి. నీకు అంత సీన్ ఉందా? మా దగ్గరే నీ సీను. బయటికి వెళ్తే వణుకే నీకు, మళ్ళీ షోలు. వెళ్ళు బయటికి రా, నిన్ను బయటికి పంపిస్తారా, నీకు ఎక్కువ అయిందిరా, రా బయటికి. చూడండి కుర్చీ సౌండ్ వచ్చినా అంతే, అది కుర్చీ చూడండి కొంచెం ఊగిచ్చినా భయపడిద్ది. భయస్తురాలు నటన. ఏంది ఏంది నువ్వు? చెప్పు, కిందకి ఎందుకు వెళ్ళావు? దాక్కున్నావు? రా. కుర్చీ సౌండ్కి భయపడతావు, మళ్ళీ నా మీదకి వస్తావు, చెప్పు. ఇంకా వర్షం కూడా బాగా స్టార్ట్ అయిపోయిందండి. మీకు పడుతుందా అండి వర్షం? వర్షం పడుతుంటే నాకు కామెంట్లో చెప్పండి అబ్బా, ఎక్కడ వర్షం పడుతుందో. మాకు ఒంగోలు అండి, మాదైతే ఒంగోలులో వర్షం పడుతుంది ఈరోజు, సండే ఈరోజు.
జోరు జోరుగా పడుతుందండి వర్షం అయితే. చాలా బాగుంది వాతావరణం. ఓయ్, ఏంటి పాప దిగావేంటి కిందకి? లోపలికి బయటికి, లోపలికి బయటికి. కూర్చో.
మనకి వర్షాకాలం.
ఓకే అండి, మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా.